రూరల్ సిఐ గారికి, ట్రాఫిక్ సిఐ గారికి, వైస్ చైర్మన్ గారికి, ప్రిన్సిపల్ రాము గారికి, అలాగే కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్, అలాగే మిగతా లెక్చరర్స్, ఈ కార్యక్రమానికి విచ్చేసిన విద్యా విద్యార్థులు, విద్యార్థినులు, అలాగే పాత్రికేయులందరికీ కూడా నా యొక్క గుడ్ మార్నింగ్. పర్యావరణం ప్రాధాన్యత ఏందనేది కూడా మనం చూస్తున్నాము. ఈరోజు ఆ, నిజానికి కోతులు జనావాసాల్లోకి ఎందుకు వస్తున్నాయో కూడా మనం చూస్తున్నాము. అడవిలో ఉండాల్సిన కోతులు జనావాసాల్లోకి వస్తున్నాయి. అంటే అక్కడ మన పచ్చదనాన్ని మనం పెంచుకోలేకపోతున్నాము. ఇంతకుముందు కూడా మనం గత కొన్ని సంవత్సరాలు చూసాము. చిన్న ఉన్నప్పుడు మనం మేము చిన్న ఉన్నప్పుడు చాలా వర్షాలు అనేటివి ఉన్నాయి. ఆ తర్వాత చాలా వర్షాభావ పరిస్థితులు అనేది వచ్చాయి. అంటే క్రమక్రమంగా పచ్చదనం అనేది కనుమరుగవుతుంది. ఆ ఉద్దేశంతో గత ప్రభుత్వాలు పచ్చద ఈ కార్యక్రమాలని ప్రారంభించాయి. కార్యక్రమం పేరు ఏదైనప్పటికీ మనం ప్రతి సంవత్సరం వర్షాకాలంలో చాలా పెద్ద ఎత్తున కూడా వన మహోత్సవాలని అయినా, హరితహారం పేరైనా ఏదైనా సరే మనం పచ్చదనాన్ని పెంపొందించేందుకు ఆ, ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం చేసుకుంటుంటాము. అలాగే ఇలా స్వచ్ఛంద సంస్థలు కూడా చేపట్టడం చాలా అభినందనీయమైన విషయము. మనము అందరం కూడా చెట్లు పెట్టడంతో సరిపోకుండా దాని సంరక్షణ కూడా మనం చూసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం దానివల్ల అనుకున్న ఫలితాలు అనేది మనం సాధించగలుగుతాము.
మీరు కూడా బాధ్యతాయుతంగా ప్రతి ఒక్కరు మనం ఒక చెట్టు అని అనుకున్నప్పుడు మీరు ప్రతి సంవత్సరం ఒక చెట్టు, మీ బర్త్డేనా ఏదో ఒక ముఖ్య కార్యక్రమానికి ఒక చెట్టు పెట్టుకోవడం అనేది అలవాటు చేసుకోండి. మీ చుట్టుపక్కల ఏరియాల్లో అంటే మీ ఇంటి పక్కన ఎవరినైనా సరే అలా ఎంకరేజ్ చేస్తే మనకు తెలియకుండానే మీరు ఇంతమంది ఉన్నారు, ఒక సంవత్సరంలో ఎన్ని వస్తాయి చూడండి, ఒక ఐదు వందలు ఇప్పుడు ఇందాకనే చెప్పారు సిక్స్ హండ్రెడ్ మన స్టూడెంట్స్ ఎంత అని చెప్పేసి. మనమే మన ఆర్మూర్ నియోజకవర్గంలో కంప్లీట్గా ఒక ఆరు వందల చెట్లు మనం మీరే మీ జస్ట్ మీ ద్వారానే మనం పెంచుకుంటాం. మీరు మీ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పడం వల్ల చాలా తెలియకుండానే పచ్చదనం అనేది పెంపొందుతుంది. దానివల్ల వచ్చే బెనిఫిట్స్ అనేది కూడా మీకు అందరు చదువుతున్నా, మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటుంటున్నాం కూడా, మీరు చదువుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పచ్చదనాన్ని ఆవశ్యకతను గుర్తు చేసుకుంటూ మనం పెంపొందించాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ సందర్భం మిమ్మల్ని కలిసిన సందర్భం వచ్చింది కాబట్టి మరొక విషయం కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఇది వర్షాకాలము. ఈ వర్షాకాలంలో మనము మన పరిసరాలను చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఖచ్చితంగా మీరు మీ ఇళ్ళలోనూ కాక మీ పక్క ఇంట్లో ఒక ఐదు, ఒక నా సజెషన్ ఏంటంటే మీ అందరికీ ఒక ఐదు పది ఇండ్లు మీ పక్కింటి వాళ్ళే కూడా మీరు చూసుకోండి. మీ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళని చూస్తూ మనం ఏం లేదు, ఈ వర్షం పడ్డ తర్వాత ఒక వారం రోజులు మనం గ్యాప్ ఇచ్చేస్తే దోమ లార్వాలు అభివృద్ధి చెంది డెంగ్యూ, మలేరియా లాంటి వ్యాధులు మనకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మీ పక్క మీ పక్క వాళ్ళని కూడా మీరు వాళ్ళను ఆవశ్యకతను చేసేసి దోమల వల్ల మనకు వచ్చే వ్యాధులు ఎలా ఉంటాయని చెప్పేసి చేస్తూ మనము ఆ రోజు డ్రై డేగా మనం పరిగణించి మీరు ఏ రోజు అనుకున్నా సరే, అది ట్యూస్డేనా, సండేనా, మండేనా, ఫ్రైడేనా పర్లేదు, ఏ రోజైనా సరే మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోగలిగితే మనము మనకు సాధ్యమైనంత వరకు ఈ వ్యాధులు రాకుండా మనం అరికట్టిన వాళ్ళం అవుతాము. సో మీరు అందరూ కూడా చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. యాక్చువల్గా ఈ విషయంలోనే మిమ్మల్ని మీరు మాట్లాడాలనుకున్నాను, సందర్భం కూడా ఈరోజు వచ్చింది. ఆ లెక్చర్స్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రతి సంవ ప్రతిసారి కూడా మీరు ఇలాంటి చేయడం వల్ల మనకు ఏంటంటే వాళ్ళని కూడా భాగస్వాములు చేయడం వల్ల చేసిన వాళ్ళం అవుతాము. మన పరిసరాలను మన ఒక్కరు ఏ ఒక్కరు అంటే ప్రభుత్వమా ప్రభుత్వ అధికారులు అనే కాకుండా మనలో కూడా చైతన్యం వచ్చినప్పుడు మాత్రమే చాలా మట్టుకు మన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆ విధంగా మిమ్మల్ని చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. దానివల్ల ఒక ఏంటంటే ఇప్పుడు జస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే డెంగ్యూ దోమ ఏదైతే ఉందో అది కుట్టినప్పుడు చుట్టుపక్కల ఒక యాభై వంద ఇళ్ళకు కవర్ చేస్తుంది. అది ఆ ఒక్కరిని కొట్టేసి వదిలిపోదు, అది ఒక పది మందిని కొట్టేస్తుంది. ఇది నా ఇల్లే మంచిగా ఉంటే పక్కన ఇల్లు మంచి లేకపోవడం వల్ల నాకేం కాదు అనుకోవడం తప్పు. వాళ్ళ ఇంట్లో మంచి లేకుండా మీకు మీకు కూడా ప్రాబ్లం వస్తుంది. కాబట్టి మన ఇల్లే కాకుండా మన చుట్టుపక్కల ఇల్లు కూడా బాగుంటేనే మనం బాగుంటాం, అదే విధంగా సమాజం కూడా బాగుంటుంది. మనం ఇప్పుడు మన పోలీస్ వాళ్ళని చూస్తున్నాము, ఏ మనం బాగుంటేనే మన పరి మనం కాదు, సొసైటీ బాగున్నప్పుడే అందులో మనం కూడా భాగస్వాములు అవుతాం కాబట్టి మనం కూడా బాగుంటాం అన్నట్టు. సో మీరందరూ కూడా నేను చెప్పిన విషయాన్ని పాటిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you very much.
Sir మీరు అనుకుంటారు ఖచ్చితంగా అవుతుంది సార్. మున్నా గారు, మేమైతే మీకు ప్రతిసారి చెప్తూనే ఉన్నాను, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఎట్లనే చేసి ఏదైనా ఫండ్స్ కానీ ఏదైనా పెట్టేసి మా కళాశాలలో వాచ్మెన్ ఏర్పాటు చేయించగలుగుతారని కోరుతున్నాను సార్. ఏసీబీ సార్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే సార్, మా పిల్లలందరూ చాలా మటుకు చుట్టుప్రక్కల గ్రామాల నుంచి వస్తారు సార్. బస్ స్టేషన్ నుంచి ఇక్కడ వరకు చాలా మంది నడుచుకుంటూ వస్తుంటారు. వాళ్ళకి కొద్దిగా మార్నింగ్ అవర్స్లో నైన్ టు నైన్ థర్టీ వరకు ఎవరన్నా కొద్దిగా అదొకటి సార్. ఇంకోటి ఏంటంటే చాలా మంది పిల్లలు మీరు అక్కడ చూడొచ్చు సార్, గాంజాయి తాగుకుంటూ పాన్ పరాగ్ తినుకుంటూ అక్కడ నిలుస్తూ ఉంటారు సార్. ఎందుకంటే ఇక్కడ మనం వాచ్మెన్ ప్రొవైడ్ చేయలేని పరిస్థితి మేము ఉన్నాం కాబట్టి.
వనమహోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మున్సిపల్ మున్సిపల్ చైర్ కమిషనర్ గారికి, మున్సిపల్ అఫీషియల్స్కి, కౌన్సిలర్స్కి, స్కూల్ యాజమాన్య స్కూల్ లెక్చరర్స్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి మరియు చిన్నారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇది గర్ల్స్ కాలేజ్ కాబట్టి ఈ ఈ వాతావరణం చూస్తే కొంచెం మెషీగా ఉంది, కింద కొంచెం క్లీన్గా లేదనిపించింది. అది మరి మున్సిపల్ వాళ్ళు కానీ లేకపోతే శ్రమదానం పెట్టైనా మనం చేయాల్సింది. టైం చేస్తే మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం శ్రమదానం గురించి. ఈ మున్సిపల్ కమిషనర్ గారు చెప్పినట్టు దోమలు మన ఇంట్లోనే కాకుండా దోమలు అనేవి వాటికి మనమే మనుషులం కాబట్టి మనకు ఇల్లు, మనకు భూమి, మనకు చెట్టు ఉంటుంది. దోమలకి అవన్నీ ఉండవు, అన్నిళ్ళు వాటి, అవునా కదా? సో ఇట్లాంటి దోమలు రోడ్డు మీద ఉంటే ప్రతి ఒక్కరికి డేంజరే కాబట్టి మన ముందుగా మన యొక్క నివాస యోగ్యాలు, ఇల్లు కానీ మన వాడ కానీ మన కాలనీ కానీ నీట్గా ఉంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అయితే గర్ల్స్ కాలేజ్ కాబట్టి ఈ గర్ల్స్కి అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ రోజు చాలా సం ఇప్పుడు అంతా ఈ టీనేజర్స్ గర్ల్స్ ఉన్నది. మా పోలీస్, మేము పోలీస్ కాబట్టి ఎప్పుడు మా పోలీస్ యాంగిల్లోనే ఉంటుంది మా ఆలోచన అంతా. చాలామంది ఇప్పుడు ఇంతకుముందు ప్రిన్సిపల్ గారు ప్రిన్సిపల్ గారా ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు చాలామంది ఆకతాయిలు రోడ్డు మీద వచ్చి న్యూసెన్స్ చేస్తారు. ఈ రోజులలో గర్ల్స్ అంటే ఎవరు, ఇప్పుడు మీరంతా వీక్ అనుకోవద్దండి. ఎట్టి పరిస్థితులలో మీరు ఒక మాటతోటి వంద మంది, మీరు ఒక మాట మాట్లాడితే వంద వంద మంది మగవాళ్ళని కంట్రోల్ చేసే శక్తి మీకు మీ మాటకు ఉంటుంది. వంద మందిని కూడా కంట్రోల్ చేయొచ్చు మీ యొక్క మాటతోటి. అది మంచి ఉద్దేశంతో ఉంటే వంద మంది అయినా మగవాళ్ళు కంట్రోల్ అవుతారు. కానీ మీకు ఏంటంటే చాలా ఆత్మ న్యూనతా భావము, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మీకు ఎప్పుడు ఉండకూడదు. ఒకసారి ఎవరైనా ఉంటే మీ అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి అందరికీ? ఎంతమందికి లేవు సెల్ ఫోన్లు? లేని వాళ్ళు మీరు ఎవరైనా మీ ఆకతాయి వాళ్ళు ఎవరైనా ఉండి మీకు ఏమన్నా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటే జస్ట్ మీరు ఏం చేయొద్దు, ఆ బండి నెంబర్ తోటి ఒక ఫోటో క్లిక్ చేసి మాకు పంపించండి. కానీ నా నెంబర్ కానీ సిఏ నెంబర్ కానీ పంపిస్తే చాలు, మీరు ఏం వేయద్దు. చిన్న చిన్న ట్యాగ్ లైన్ పెట్టండి, this biker has harassed, లేకపోతే మిమ్మల్ని కానీ లేకపోతే మీ తోటి స్టూడెంట్స్ కానీ హరాస్ చేసినట్టు ఒక చిన్న, మీరు అట్లీస్ట్ ఒక కనీసం ఫోటో తీసినట్టు యాక్షన్ అన్న వేయండి కదా, సరిపోతుంది. అంటే మీకు ఎవరు ప్రొటెక్షన్, ఇప్పుడు మేము ప్రొటెక్షన్ ఇస్తాం హండ్రెడ్ పర్సెంట్, కానీ సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్, సెల్ఫ్ డిఫెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు మీకు మీరే రక్షణ అవ్వాలి. మీరు పది మందికి రక్షణ కల్పించే కెపాసిటీ మీరు బిల్డప్ చేసుకుంటేనే ఈ సొసైటీ మీకు భయపడుతుంది. లేకపోతే మిమ్మల్ని భయపెట్టించిన కొద్దిగా మీరు భయపడుతూనే ఉంటారు. మీరు ఆకతాయి వాళ్ళు మిమ్మల్ని హరాస్మెంట్ చేస్తున్నారు లేకపోతే టీచ్ చేస్తున్నారంటే వాళ్ళకు ఒక సిస్టర్ ఉంటుంది, వాళ్ళకు ఒక మదర్ ఉంటుంది. ఫస్ట్ అక్కడ డిసిప్లిన్ నేర్పాలా మీరు. మీ తమ్ముడు ఏం చేస్తుండు, మీ అన్న ఏం చేస్తుండు, ఇట్లాంటి చిల్లర విషయాలు వస్తే ఒకటి చెంపమికలు గట్టిగా లాగి కొట్టాలి. కొడతారా? అట్లా చేస్తేనే సొసైటీలో డిసిప్లిన్ ఏర్పడుతుంది. ఈ రోజులలో చాలామంది మైనర్ అమ్మాయిలు లవ్ ఎఫైర్ లవ్ అని చెప్పి మైనర్ అమ్మాయిలను ఎలోప్మెంట్ చేసి చాలా మన ఇన్సిడెంట్స్ మన దగ్గర జరుగుతూ ఉన్నాయి. మీరు మైనర్ చాలామంది మైనర్ అమ్మాయిలను పేరు ప్రేమ పేరు మీద మోసం చేసి తీసుకొని పోయి తర్వాత కొన్ని రోజుల తర్వాత వాళ్ళ జీవితం, మీ కుటుంబం, ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు, ఏదో ఒక కుటుంబం నుంచి ఒక అమ్మాయి మైనర్ అమ్మాయి చిన్న వెళ్ళిపోయింది అనుకోండి, మీ వాళ్ళ కుటుంబం ఏమవుతుంది? తల్లిదండ్రులు ఇన్ని సంవత్సరాలు పదహారు పదిహేను సంవత్సరాలు పెంచి పెద్ద చేసిన మీ అమ్మ నాన్నల యొక్క పరిస్థితి సొసైటీలో ఏముంటుందని ఒకసారి ఆలోచించండి. మీరు మీ సొంత కాళ్ళపై ఎదిగి ఒక నిర్ణయం తీసుకునే శక్తి వచ్చినప్పుడు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి సమాజం గౌరవిస్తుంది ఆ నిర్ణయానికి. కానీ మీకు మీరు స్వతహాగా నిర్ణయం తీసుకోలేని దశలో పదహారు పదిహేడు సంవత్సరాల లోపల ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మీ జీవితం అనేది ఇబ్బందులకరమైన పరిస్థితులలో ఉంటుంది. దయచేసి అట్లాంటి వాటికి జోలికి వెళ్లకుండా, ఒకవేళ ఎవరైనా సరే అట్లాంటి కార్యక్రమాలు చేసినట్లయితే మీ ఫ్రెండ్స్ లేకపోతే మీ బంధువులు ఇమీడియట్గా సీక్రెట్గా ఒక హండ్రెడ్ డైల్కో లేకపోతే మా పోలీస్ స్టేషన్కో ఒక మెసేజ్ పెట్టండి. మీ యొక్క మెసేజ్ను కాన్ఫిడెన్స్గా ఉంచి వాళ్ళని కౌన్సిలింగ్ చేసి ఎవరైతే అమ్మాయిని మోసం చేస్తాడో మీ అమ్మ పదిహేడు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల లోపల అమ్మాయి ఏం చెప్పినా అది చట్ట ప్రకారంగా చెల్లదు. మీ ఫాదరు మీ పేరెంట్స్ గార్డియన్ ఏం చెప్తారో అదే చెల్లుతుంది, మీ మాట చెల్లదు. అందుగురించే అన్ని జీవి అందరి జీవితాలు నాశనం అవుతుంది. మీ మూలంగా మీ కుటుంబం నాశనం అవుతుంది, మీ మూలంగా ఎదుటి అబ్బాయి వాడు ఎట్లాగో మోసం చేసిండు కాబట్టి వాడి జీవితం నాశనమైనా మనకేం పెద్ద బాధ ఉండదు, మోసం చేసిండు కాబట్టి.
సో ఇట్లాంటి మనుషులు దృష్టిలో పెట్టుకొని మీరు జాగ్రత్తగా ఉండి మీరు మీరు సెల్ఫ్ డిఫెన్స్గా ఉండాలి, మీరు పది మందికి ప్రొటెక్షన్ ఇచ్చే విధంగా ఉండాలి. దేశము మన భారతదేశంలో సగం మంది ఉమెన్ పాపులేషన్ ఉంటుంది. సగం మంది ఉమెన్ పాపులేషన్ ఉన్నప్పుడు మీరు భా-, భారతదేశం ఆర్థిక వ్యవస్థలో, మీరు సామాజిక వ్యవస్థలో కానీ రాజకీయ వ్యవస్థలో కానీ మీ పోర్షన్ లేకపోతే భారతదేశం సగం మంది పాపులేషను, ఆ, వృధాగా ఉన్నట్లు లెక్క. అందుకనే మన భారతదేశం చూసింది చాలా ఇందిరాగాంధీ లాంటి ఒక గొప్ప నాయకురాలు భారతదేశానికి దా-, దాదాపు మేము పుట్టక ముందు నలభై మూడు సంవత్సరాల ముందే ఆమె మనకు ఆ, భారతదేశానికి ప్రైమ్ మినిస్టర్ అయ్యి ఒక దే ప్రపంచాది నేతలలో అగ్రగామిగా నిలిచిన సందర్భం మనం మన దేశం ఇచ్చింది. సో మీరందరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. కాకపోతే మీరు సత్మార్గంలో ఒక కమిట్మెంట్ తోటి మీ లక్ష్యాన్ని ఏదో ఇప్పుడే నిర్ణయించుకొని మీరు ముందుకు సాగితే తప్ప మీరు మీ మీ జీవిత లక్ష్యాన్ని నెరవేర్చలేరు. చాలా చాలా అంబేద్కర్ లాంటి వాళ్ళు, అబ్రహం లింకన్ వేరే దేశంలో వాళ్ళు కాబట్టి ఇలాంటి చాలా గొప్ప గొప్ప అబ్దుల్ కలాం కానీ ఇట్లాంటి గొప్ప గొప్ప మేధావులు ఎవరు అం-, ఆ, అంబానీ అదానీ కడుపులో పుట్టలే. సామాన్యమైన గ్రామంలో, కుగ్రామంలో, కడు పేదరికంలో పుట్టి వాళ్ళు కఠోరమైన శ్రమ చేస్తే తప్ప అంత దూరం పోరు. ఏ, ఏ వి-, ఏ మనిషికి విజయం అంత సులువుగా రాదండి. గట్టిగా మనం బాగా కఠోరమైన తపస్సు చేసి ఫస్ట్ మీరు ఏం సాధించాలనుకునేది ఒక నిర్ణయం తీసుకోవాలా. ఆ నిర్ణయానికి ఏం చేయాలనేది ఒక మార్గాన్ని ఏర్పాటు చేసుకొని ఆ మార్గం పైన నిరంతరమైన కఠోరమైన పరిశ్రమ చేసి అకుంఠిత దీక్షతో చదివితే తప్ప, శ్రమ చేస్తే తప్ప మీరు ఆ స్థానాన్ని సాధించలేరు. అందుకనే మీరు గట్టిగా ఇప్పటి నుంచే మీరు ఏం కావాలని, మీ లైఫ్లో ఏం కావాలనేది మీరు నిర్ణయించుకోవాలి. సో ఇది మనం వనమహోత్సవం కాబట్టి ఇది నేను ఇక్కడికి వచ్చిన అందరు స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి ఇవి చెప్పడం జరిగింది. వనమహోత్సవానికి వచ్చేస్తే ఇప్పుడు మన దౌర్భాగ్యం ఏంటంటే భారతదేశంలో ఇప్పుడు చెట్లు లేక అందరము, ఆ, నానా ఆక్సిజన్ క్లబ్లని లేకపోతే అట్లాంటి క్లబ్లన్నీ భారతదేశంలో వెలుస్తున్నాయి. ఇంకా ఫ్యూచర్లో మన అదృష్టం కొద్ది ఏంటంటే చెట్లు ఏం పీల్చుకుంటాయి? చెట్లు ఏం పీల్చుకుంటాయి? కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ వదిలేస్తాయి. మన అదృష్టం మరి. అదే దురదృష్టం కొద్ది అది కూడా ఆక్సిజన్ పీల్చుకున్నాం అనుకోండి, ఇక మన పని గోవిందా, అది ఎవరికి సరిపోదు. అదే ఆక్సిజన్ పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ వదిలేసింది అనుకోండి, అప్పుడు మన పరిస్థితి ఏంది? ఈ నేచర్ అనేది ఒక, ఒక గొప్ప, ఆ, ఆ, వరంగా మనకు చెట్లను ఇచ్చింది. వాటిని ఏం చేస్తుంది, ఒక, ఒక సీడ్ వేస్తే ఒక చీమ పోయి దాన్ని తినాలని చూస్తుంది, కొంచెం పెరిగితే ఒక మేక పోయి తినాలని చూస్తుంది, ఇంకొంచెం పెరిగితే ఒక మనిషి పోయి దాన్ని కొట్టుకొని ఏ, పొయ్యిల కర్రనో లేకపోతే ఊతకర్రనో లేకపోతే ఇంకా ఇట్లాంటి టేబుల్లో చేసుకోవాలని చూస్తాడు.
అదే అవసరం వచ్చినప్పుడు చీమ కానీ మనిషి కానీ మేక కానీ అదే చెట్టు కింద పోయి సేద తీర్చుకుంటుంది, ఎండకు కానీ వర్షం కానీ, అవునా? సో అందరం కలిసి వాటిని చెట్లను నాశనం చేయాలని చూస్తున్నాం. అయినా ఆ చెట్లు మనం పెరిగి ఎక్కడెక్కడ పెరిగి దానంతట అవి పెరిగి మనకు సేదని ఇస్తున్నాయి, సేవని ఇస్తున్నాయి. ఈ మధ్యన యూట్యూబ్లలో మనం చూస్తున్నాము, ఆ చెట్టు కింద చెట్టు నీడ అద్దెకి ఇవ్వబడును అని, చెట్టు నీడ అద్దెకి ఇవ్వబడును అని చెప్పి రెస్ట్ తీసుకుంటే ఇంత, మ్యారేజ్ చేసుకుంటే ఇంత, ఫంక్షన్ చేసుకుంటే ఇంత అని ఎవరో చాలా చక్కగా తీశారు ప్రస్తుత పరిస్థితిలో. సో ఇప్పుడు మనం చెట్లు పెట్టడం వల్ల మన సొసైటీకి ఇప్పుడు మేము మేము ఉన్నప్పుడు ఇంకా బాగా ఆక్సిజన్ ఉంటుండే, మీరు వచ్చిన కాబట్టి తగ్గిపోయింది. మనం చెట్లు పెట్టాలనే అవగాహనతోటి వస్తున్నాయి. రేపు పొద్దున మీ మీరు పెద్దగా మీ పిల్లలు మీ మన్మరాలు వచ్చేసరికి అప్పుడు యూట్యూబ్ మన రామ్ వీళ్ళు ఎవరు బాహుబలి సినిమా తీసింది ఎవరు, రాజమౌళి సినిమా చూసినట్టు సినిమాలలో గ్రాఫిక్స్లలో ఈ పచ్చదనం అంతా చూడాల్సి వస్తుంది మనం. అందుకనే ఇప్పటి నుంచే మన మన ఫ్యూచర్ జనరేషన్కి మనము ఈ చెట్లను మొక్కలను ఇవ్వాలంటే మనం ఇప్పటి నుంచే ఒక ఉద్యమం లాగా చేయాలి. మా రోజు మనకు ఒక ఉద్యమం లాగా చేసి చెట్లు పెట్టి ఆ చెట్లను పెట్టడమే కాకుండా మనం వాటిని పెరిగి పెద్ద అయ్యే వరకు మనము సాదే పొజిషన్లో మనం ఉండగలగాలి. ప్రతి ఇంటికి రెండు మూడు చెట్లు పెట్టించే బాధ్యత మనం అందరం తీసుకోవాలి. పెట్టి దాన్ని పెంచి పెద్ద చేసేంత వరకు మనము దాన్ని వదిలేయద్దు. ఇది ఒక ఉద్యమం లాగా చేస్తే తప్ప ఈ సొసైటీకి మనం భావి భావ భారత పౌరులకు, భావి భారత తరానికి మనము ఈ యొక్క పచ్చదనాన్ని కానీ ఈ ప్రకృతిని కానీ మనం అందించలేమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఆర్గనైజ్ చేసిన నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజర్స్కి, ఈ కాలేజీ యాజమాన్యానికి, I mean టీచర్స్కి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ, మరి ఈ కార్యక్రమానికి వచ్చిన పిల్లలందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి మీ పిల్లలందరూ యూత్ మీరంతా ఇప్పుడు ఒక మనిషికి ఫస్ట్ బడి అమ్మ ఒడి అంటారు. ఫస్ట్ పాఠశాల అమ్మనే మనకు. మీరందరూ ఇది గర్ల్స్ కాలేజ్ కాబట్టి ఈ సొసైటీని, సొసైటీలో ఉన్న పాపులేషన్ని సద్మార్గంలో నడపాలంటే మీ యొక్క పాత్ర చాలా అమూల్యమైంది. ఎవరు స్త్రీ ఎవరు కూడా పూడ్చలేనిది. కాబట్టి మీరు ఈ సొసైటీలో సొసైటీని మంచిగా తీర్చిదిద్దడంలో మీరు పాల్పంచుకోవాలని మీ యొక్క జీవితంలో ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని ఇప్పటి నుంచి కఠోరమైన శ్రమ చేస్తూ మీ జీవిత లక్ష్యాన్ని నెరవేర్చాలని ఆశిస్తూ నెరవేర్చగలిగే శక్తి ఇవ్వాలని ఆ భగవంతుడిని మీకు కోరుకుంటూ మీ అందరి ద్వారా సెలవు తీసుకున్న ధన్యవాదాలు.
గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో హ్యూమన్ రైట్స్ జస్టిస్ ప్రోగ్రామ్కి రావడం చాలా సంతోషం. దీంట్లో చెట్లు నాటే కార్యక్రమం మన తెలంగాణ ప్రభుత్వం వన మహోత్సవం అనే ఒక ప్రోగ్రామ్ని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఒక నిర్ణయం తీసుకున్నారో ఆ ప్రోగ్రామ్ని ఈ స్కూల్లో ఈరోజు అరేంజ్ చేయడం, దానికి మేమందరం ఏసీబీ గారు, సిఐ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, వైస్ చైర్మన్ గారు, గౌరవ కౌన్సిలర్లు, టీచర్స్ అందరితో పాల్గొనడం చాలా సంతోషం. ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. గవర్నమెంట్లు వస్తుంటాయి పోతుంటాయి, కానీ మీరు పిల్లలు ఈరోజు ఒక్కొక్క చెట్టు నాటి మీరు ఉండే రెండు సంవత్సరాలు దాన్ని సంరక్షిస్తే అది రేపు తెల్లారి మీ వచ్చే పిల్లలకు, అంటే మీ తర్వాత వచ్చే స్టూడెంట్స్కు మీరు అందరూ అది నేను పెట్టినా మీరు కూడా కాపాడండి అని చెప్తే ఆ చెట్లు కంపల్సరీ అభివృద్ధిలోకి వస్తాయి. మీరు పెట్టేసి రేపటి నుండి నాకు సంబంధం లేనట్టు వచ్చి ఫోన్ చూడడం, ముచ్చట్లు పెట్టడం కాకుండా కొద్దిగా ఆ చెట్ల మీద ఫోకస్ చేయండి. ప్రజలు అంటే మేము మున్సిపల్ సిబ్బంది ఎంత ప్రయత్నం చేసినా మీ నుండి సహాయ సహకారాలు లేకుంటే మేము ఎంత చేసినా వట్టిదే. మీరు కూడా మీరు ఇప్పుడు నాకు చెప్పారు సమస్యలు బాగున్నాయని. ఇప్పుడు చూడండి, అవి పాములు తేళ్ళు ఏమున్నా మీకే ప్రాబ్లం, మీరే ఉండేది, మేము కాదు. ఒకరోజు శనివారం రోజు శ్రమదానం పెట్టుకోండి, మమ్మల్ని మిలండి, మేము కూడా వస్తాం. మా మున్సిపల్ సిబ్బంది మొత్తం ఇక్కడే వస్తాం. మీరు అటువంటి ప్రోగ్రామ్స్ చేయండి. చేస్తే మేము కూడా మీ దాంట్లో భాగస్వాములమై మేము కూడా సపోర్ట్ చేయడానికి ఉంటుంది. మేము ఒకసారి చేసిపోయిన తర్వాత మళ్ళీ అట్లనే ఒక నెల రెండు నెలల తర్వాత కూడా ఇలానే మొలుస్తుంటుంది, ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కాబట్టి మీరు కూడా బాధ్యత తీసుకోవాలి. ఆరు వందల పిల్లలు ఉన్నారు, ఒక్క ఐదు నిమిషాలు అనుకుంటే ఇది క్లీన్ అండ్ గ్రీన్ అవుతుంది. కాబట్టి పిల్లలు కూడా మీరు బాధ్యత తీసుకుంటేనే సమాజంలో అన్నీ కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. మీతో పాటు మేము కూడా పాల్గొంటాం. ఇందాక మన సార్ చెప్పినట్టు యూరినల్స్ ప్రాబ్లం చాలా ఉందని చెప్పిండ్రు. దాన్ని కూడా నేను మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి నా శాయశక్తుల మా కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, రేపు ఒకసారి చూపించి ఎంత ఫండ్ అవుతుందో దాన్ని కూడా చేపించడానికి నేను ప్రయత్నం చేస్తాను తెలియజేస్తున్నాను. అట్లాగే మీరందరూ కూడా ఇందాక మన ఏసీపీ సార్ చెప్పినట్టు
ఏసీపీ సార్ చెప్పినట్టు మీరంతా మీరు గోల్ పెట్టుకొని నడవాలి. మేము కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం, గవర్నమెంట్ కాలేజీ అయింది, మున్సిపల్ చైర్మన్ అయినాం. గవర్నమెంట్ స్కూళ్ళు గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్న వాళ్ళే ఉన్నత శిఖరాలకు వెళ్తారు. వాళ్ళకి ఏం లేవు, ర్యాంకులే వస్తాయి, కానీ సమాజం మీద అవగాహన ఏమి ఉండదు. అలాని ఒక డబ్బాలో పెట్టి చదివించి ఏదో వృత్తి పంపిస్తారు, కానీ మళ్ళా బయటకు వెళ్తే తట్టుకోలేరు. మీరు ఎక్కడికైనా మీరు బతకగలిగే శక్తి మీ దగ్గర ఉంది. కాబట్టి గవర్నమెంట్ స్కూళ్ళకు గవర్నమెంట్ కాలేజీలకు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలా. మీ పిల్లలందరికీ కూడా అదే చెప్పుండి. ప్రైవేటుగా ఏమీ లేదు, అవన్నీ డబ్బులు ఇచ్చడం మళ్ళీ మనమే పరేషాన్ కొనుక్కోవడం, వేరే ఆలోచన ఏం లేదు. కాబట్టి ఈరోజు చెట్లు ఎవరెవరైతే పిల్లలు పెడుతున్నారో వాటిని కాపాడాల్సిన బాధ్యత మీదే. మళ్ళీ నెల రోజుల తర్వాత మేమందరం వస్తాం, మేడం అడుగుతాం ఎవరు పెట్టిర్రు, ఆ చెట్లు ఉన్నాయా లేవా, అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలా. అందరికీ ధన్యవాదం.
బాగా కష్టపడాలి.